జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 54వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 54వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, కామధేనువును తీసుకొని పోవుటకై విశ్వామిత్రుడు తన సేనలను ప్రయోగించుట, వాటిని ఎదుర్కొనుటకై కామధేనువు వశిష్ఠుని అనుమతితో బలములను సృష్టించుట ఇత్యాది విషయాల్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. నిన్నటి సర్గలో ఏం చూసామండి? విశ్వామిత్ర మహారాజు ఆ కామధేనువును కోరుతాడనమాట. వశిష్ఠ మహర్షి ససేమిరా అంటాడు. అక్కడి వరకు చూసాం కదండి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము. 1-2 శ్లోకాలు. కామధేనుం వశిష్ఠోపి యదా న త్యజతే మునిః తదాస్య శబలాం రామ విశ్వామిత్రోన్వకర్షత నీయమానా తు శబలాం రామ రాజ్ఞా మహాత్మనా దుఃఖితా చింతయామాస రుదంతి శోకకర్షితా. 1-2 శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, వశిష్ఠ మహాముని కామధేనువును తనకిచ్చుటకు నిరాకరింపగా అంతటా విశ్వామిత్రుడు ఆ ధేనువును బలవంతముగా లాగుకొని పోసాగెను. ఓ రఘువర, మిక్కిలి బలశాలి అయిన రాజు ఆ విధముగా తీసుకొని పోవుచుండగా ఆ కామధేనువు తనలో దుఃఖ శోకములు పెల్లుబికుటతో కన్నీరు కార్చుచు ఇట్లు చింతింపసాగెను. వశిష్ఠ మహర్షి ఇవ్వనని చెప్పినా కూడా విశ్వామిత్రుడు ఒక మహారాజు కాబట్టి తన బలాన్ని ప్రదర్శించి ఆ కామధేనువుని బలవంతంగా తీసుకొని పోతున్నాడు అనమాట, లాక్కొని వెళ్తున్నాడు. అప్పుడు ఆ కామధేనువు ఎంతో దుఃఖించి తన లోపల ఇలా అనుకుంటుంది. ఏమనుకుంటుందో చూద్దాము. 3 నుండి 6 శ్లోకాలు. మూడవ శ్లోకం. పరిత్యక్తా వశిష్ఠేన కిమహం సుమహాత్మనా యాహం రాజభటైర్దీనా హ్రియేయం వృషదుఃఖితా కిం మయాపకృతం తస్య మహర్షేర్భావితాత్మనః యన్మాం అనాగసం భక్తాం ఇష్టాం త్యజతి ధార్మికః ఇతి సా చింతయిత్వా తు వినిశ్వస్య పునః పునః నిర్దూయతాం తదా భృత్యాన్ శతశశత్రుసూదనా జగామానిల వేగేన పాదమూలం మహాత్మనః.
శబలా సా రుదంతీ చ క్రోశంతీ చేదమబ్రవీత్ వశిష్ఠస్యాగ్రతః స్థిత్వా మేఘదుందుభిరావిని. 3 నుండి 6 శ్లోకాల తాత్పర్యము. మహనీయుడైన వశిష్ఠుడు నన్ను పరిత్యజించనా ఏమి? మిక్కిలి దుఃఖితనై దైన్యమునకు లోనైన నన్ను ఈ రాజభటులు బలవంతముగా ఈడ్చుకొని పోవుచున్నారు. ఈ ధర్మాత్ముని మిక్కిలి భక్తితో సేవించుచుంటిని. ఈయనకు నాపై గల ప్రీతి అపారము. నేను నిరపరాధను. అయినను పవిత్రాత్ముడైన ఈ మహర్షి నన్ను త్యజించుచున్నాడు. నేను చేసిన దోషమేమి? ఇట్లు చింతించుచు ఆ ధేనువు మాటి మాటికి నిట్టూర్పులు విడుచుచుండెను. పిమ్మట ఓ రామ, వందల కొలదిగానున్న ఆ సైనికులను విదిల్చుకొని ఆ ధేనువు వాయు వేగముతో వెళ్లి వశిష్ఠ మహాముని పాదములనాశ్రయించెను. ఆ కామధేనువు వశిష్ఠుని ఎదుట నిలిచి ఆర్తస్వరముతో ఏడ్చుచు మేఘదుందుబి ధ్వనితో ఇట్లు విన్నవించెను. ఆ కామధేనువుని బలవంతంగా లాక్కొని వెళ్తున్నారు కదండి. తను ఎంతో దుఃఖిస్తుంది, నేను ఏ తప్పు చేయలేదు, ఎంతో సేవించాను, ఈ మహాత్ముడు నన్ను త్యజించేశాడా ఏంటి, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి ఆ సైనికులందరినీ విదిల్చుకొని వాయువేగంతో వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా విన్నవిస్తుంది. 7వ శ్లోకం. భగవన్ కిం పరిత్యక్తా త్వయాహం బ్రహ్మణసుతా యస్మాద్రాజభృతా మాం హి నయం తే త్వత్సకాశతః. 7వ శ్లోకం తాత్పర్యము. ఓ బ్రహ్మకుమార, పూజ్య మహర్షి, ఈ రాజభటులు నీ నుండి నన్ను లాగుకొని పోవుచున్నారు. నీవు నన్ను పరిత్యజించితివా ఏమి? ఇప్పుడు అడుగుతుందన్నమాట. ఇప్పటి వరకు లోపల అనుకుంది, ఇప్పుడు నేరుగా వశిష్ఠ మహర్షిని అడుగుతుంది. ఈ రాజభటులు నన్ను లాక్కొని వెళ్తున్నారు, నువ్వు నన్ను వాళ్ళకి ఇచ్చేసావా అని అడుగుతుంది. 8 నుంచి 11 శ్లోకాలు. ఏవ ముక్తస్తు బ్రహ్మర్షి ఇదం వచనమబ్రవీత్ శోక సంతప్త హృదయాం స్వసారమివ దుఃఖితాం న త్వాం త్యజామి శబలే నాపి మేపకృతం త్వయా ఏష త్వాం నయతే రాజా బలాన్మత్తో మహాబలః న హి తుల్యం బలం మహ్యం రాజా త్వద్య విశేషతః బలీ రాజా క్షత్రియచ్చ పృథివ్యాః పతిరేవ చ.
ఇయమక్షౌహిణీ పూర్ణా సవాజీ రథ సంకులా హస్తిధ్వజ సమాకీర్ణా తేనాసౌ బలవత్తరః. 8 నుంచి 11 శ్లోకాల తాత్పర్యము. శోకముతో అలమటించుచున్న ఆ ధేనువు యొక్క మొర విని ఆ బ్రహ్మర్షి దుఃఖితయైన ఒక సోదరితో వలె ఆ శబలతో ఇట్లనెను: ఓ శబల, నిన్ను నేను త్యజించుట లేదు. నీవు నాకు ఇసుమంతయు అపకారము చేయలేదు. బలశాలి అయిన ఈ రాజే బలగర్వముతో మత్తిల్లి నా నుండి బలవంతముగా నిన్ను గొనిపోవుచున్నాడు. ఇతనితో సమానమైన బలము నాకు లేదు. పైగా ఇతడు బలశాలి అయిన రాజు, క్షత్రియుడు, నీదు మిక్కిలి భూమండలమునకు అధిపతి. తపోబలముతో రాజును దండింపరాదు. చతురంగ బల సమన్వితమైన ఒక ఔక్షేహిని సేనతో కూడియున్న ఇతడు మిక్కిలి శక్తిశాలి. వశిష్ఠ మహర్షి ఆ కామధేనువుతో చెప్తున్నాడు. శబల అంటే కామధేనువుతో ఒక సోదరితో ఎలా చెప్తాడో అలా చెప్తున్నాడు అనమాట. నువ్వు నాకు ఇంత కూడా అపకారం చేయలేదు, నేను నిన్ను వదిలిపెట్టలేదు. ఈ మహారాజు భూమండలానికి అధిపతి, తన బలగర్వాన్ని చూపిస్తున్నాడు, బలాన్ని ప్రదర్శించి నిన్ను బలవంతంగా తీసుకెళ్తున్నాడు అని చెప్పాడనమాట. 12వ శ్లోకం. ఏవముక్తా వశిష్ఠేన ప్రత్యువాచ వినీతవత్ వచనం వచనజ్ఞాసా బ్రహ్మర్షిం అమిత ప్రభం. 12వ శ్లోకం తాత్పర్యము. వశిష్ఠుని మాటల ఆంతర్యమును గ్రహించి ఆ కామధేనువు తేజోమూర్తి అయిన ఆ బ్రహ్మర్షితో సవినయముగా ఇట్లనెను. ఇప్పుడు వశిష్ఠ మహర్షి మాటలను ఆ కామధేనువు విని అర్థం చేసుకుందనమాట. తనకి తపశ్శక్తి ఎంతున్నా తను ఏమీ చేయలేడు, ఎందుకంటే రాజుని తపశ్శక్తితో దండించకూడదు అని ఒక నీతి ఉంది కదండి. అందుకని అతను ఏమీ చేయలేడు కాబట్టి ఇప్పుడు ఏదైనా చేస్తే ఆ కామధేనువే తనని తాను రక్షించుకోవాలి. అందుకని ఆ బ్రహ్మర్షితో సవినయంగా ఈ విధంగా అంటుందంట. ఏమంటుందో చూద్దాము. 13 నుంచి 15 శ్లోకాలు. న బలం క్షత్రియస్యాహుః బ్రాహ్మణో బలవత్తరః బ్రహ్మన్ బ్రహ్మ బలం దివ్యం క్షత్రాత్తు బలవత్తరం అప్రమేయ బలం తుభ్యం న త్వయా బలవత్తరః విశ్వామిత్రో మహావీర్యః తేజస్తవ దురాసదం నియుంక్ష్వ మాం మహాభాగా త్వద్బ్రహ్మ బలసంభృతాం తస్య దర్ప బలం యత్తా నాశయామి దురాత్మనః.
13 నుంచి 15 శ్లోకాల తాత్పర్యము. ఓ బ్రహ్మర్షి, నిజముగా క్షత్రియుని బలము బలమే కాదు, బ్రాహ్మణుని బలమే బలము. అది మిక్కిలి గొప్పది, అది దివ్యమైనది, క్షత్రియ బలము కంటేనూ మిన్నయైనది. విశ్వామిత్రుడు మహావీరుడే కాదనను, కాని నీ తపశ్శక్తి తిరుగులేనిది. సాటిలేని బలశాలివైన నీ ముందు అతడు బలహీనుడే. ఓ మహాత్మా, నీ బ్రహ్మ బలము నన్ను పరిపుష్టమునర్చినది. నాకు ఆజ్ఞనిమ్ము, ఆ దురాత్ముని బలగర్వమును నేను చిత్తు చేసెదను. ఇప్పుడు చెప్తుందన్నమాట కామధేనువు, క్షత్రియుని బలము బలం కాదు, బ్రాహ్మణుని బలమే గొప్పది. ఎందుకంటే చాలా తపశ్శక్తి ఉంటుంది కదండి వాళ్ళకి. విశ్వామిత్రుడు మహావీరుడే కాదను, కానీ నీ తపశ్శక్తి అంతకంటే తిరుగులేనిది. సాటిలేని బలశాలివైన నీ ముందు అతడు బలహీనుడే. నువ్వు నాకు ఆజ్ఞ ఇవ్వు, అతని గర్వాన్ని నేను చిత్తు చేస్తాను అని కామధేనువు వశిష్ఠ మహర్షిని అనుమతి అడుగుతుందన్నమాట. 16, 17 శ్లోకాలు. ఇత్యుక్తస్తు తయా రామ వశిష్ఠ సుమహాయశాః సృజస్వేతి తదోవాచ బలం పరబలారుజం. తస్య తద్వచనం శ్రుత్వా సురభిః సాసృజత్తదా తస్యాహుంబారవోత్సృష్టాః పప్లవా శతశో నృప నాశయంతి బలం సర్వం విశ్వామిత్రస్య పశ్యతః. 16, 17 శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, కామధేనువు ఇట్లు పలుకగా మహాయశస్వి అయిన వశిష్ఠుడు శత్రుబలములను రూపుమాపగల సైన్యమును సృష్టింపుము అని ఆదేశించెను. ఆ మహర్షి ఆదేశమును పాటించి ఆ దివ్య ధేనువు సైన్యమును సృజించెను. ఆ ధేనువు యొక్క హుంబారవము నుండి వందల కొలది పప్లువులు అంటే మ్లేచ్ఛజాతి సైనికులు బయలుదేరి విశ్వామిత్రుడు చూచుచుండగానే అతని బలములనన్నింటినీ నశింపజేయసాగిరి. ఇప్పుడు కామధేనువు అనుమతి అడిగింది కదండి వశిష్ఠ మహర్షిని, నీ తపశ్శక్తే గొప్పది అలా చెప్పి ఒప్పించిందనమాట. ఇప్పుడు వశిష్ఠ మహర్షి సరే అని చెప్పేసి శత్రుబలములను రూపుమాపగల సైన్యమును సృష్టింపుము అని ఆదేశించాడు. అంతే. అంటే వశిష్ఠుల వారు ఏమి ఆదేశిస్తే అది కామధేనువు ఇస్తుంది కదా. ఇంతకు ముందు సర్గలో కూడా వాళ్ళందరికీ ఏమేమి కావాలో షడ్రసోపేతమైన భోజనము ముందు సర్గల్లో చూసాం కదండి, ఎలా తను క్షణాల్లో సిద్ధం చేసిందో అలా ఆజ్ఞ ఇవ్వడం ఆలస్యం తను సృష్టిస్తుందన్నమాట. ఇప్పుడు ఆజ్ఞ ఇచ్చేశాడు కదా, శత్రుబలములను రూపుమాపగల సైన్యమును సృష్టింపుము అని అనగానే వందల కొలది సైనికులను సృష్టించింది. ఆ విశ్వామిత్ర మహారాజు చూస్తుండగానే అతని బలములన్నింటినీ నశింపచేస్తుందన్నమాట.
18 నుంచి 23 శ్లోకాలు. బలం భగ్నం తతో దృష్ట్వా రథేనాక్రమ్య కౌశికః స రాజా పరమక్రుద్ధో రోష విస్ఫారితేక్షణః పప్లవాన్నాశయామాస శస్త్రైరుచ్చావచైరపి విశ్వామిత్రార్దితాన్ దృష్ట్వా పప్లవాన్ శతశస్తదా భూయ ఏవ సృజత్కోపాత్ శకాన్ యవనమిశ్రితాన్ తైరాసీత్ సంవృతా భూమిః శకైర్యవనమిశ్రితైః ప్రభావద్భిర్మహావీర్యైః హేమకింజల్కసన్నిభైః దీర్ఘాసిపట్టిశధరైః హేమవర్ణాంబరావృతైః నిర్దగ్ధం తద్బలం సర్వం ప్రదీప్తైరివ పావకైః తతోస్త్రాణి మహాతేజా విశ్వామిత్రో ముమోచః తస్తైర్యవనకాంబోజాః పప్లవాచాకులీకృతాః. 18 నుండి 23 శ్లోకాల తాత్పర్యము. తన బలములన్నీయును హతమగుట చూసి విశ్వామిత్రుడు మిక్కిలి క్రుద్ధుడై రథమును అధిరోహించెను. పిమ్మట రోషముతో కన్నులెర్రజేయుచు వివిధములగు శస్త్రములతో పప్లువులను హతమార్చెను. వందల కొలది పప్లువులు విశ్వామిత్రుని చేతిలో మసియైపోగా చూసి ఆ ధేనువు క్రుద్ధయై వెంటనే శకులను యవనులను అసంఖ్యాకముగా సృజించెను. శకులతో యవనులతో ఆ ప్రదేశమంతయు నిండిపోయెను. వారు మహావీరులు, మిక్కిలి ప్రభావశాలురు, సంపెంగ కేసరముల వలె భాసిల్లుచుండిరి. పొడవైన ఖడ్గములను కత్తులను ధరించియుండిరి. బంగారు వన్నె వస్త్రములను దాల్చియుండిరి. అట్టి ఆ సైనికులను విశ్వామిత్రుని బలములన్నింటినీ మహాగ్ని జ్వాలల వలె భస్మమునర్చిరి. అంతట మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు గొప్ప శక్తిగల అస్త్రములను ప్రయోగింపగా యవనులు, కాంబోజులు, పప్లవులు అను మ్లేచ్ఛ జాతుల వారు చెల్లాచెదురై పోయిరి. ఈ శ్లోకాల్లో ఏం చెప్తున్నారు అంటే, విశ్వామిత్ర మహారాజుకి ఈ కామధేనువు సృష్టించినటువంటి మ్లేచ్ఛ జాతుల సైనికులకి మధ్య భీకర యుద్ధం జరిగింది. కాసేపు ఇప్పుడు ఇందాక కామధేను సృష్టించిన సైనికులు విశ్వామిత్రుని సైన్యాన్నంతా హతమారుస్తూ ఉండడం చూసి విశ్వామిత్రుడికి కోపం వచ్చి ఆ కోపంలో తిని సృష్టించిన సైనికుల్ని అందరినీ ఈయన హతమార్చారు. అప్పుడు మళ్ళీ కామధేనువు రకరకాలైనటువంటి సైనికుల్ని మళ్ళీ సృష్టించింది. ఆ సైనికులు విశ్వామిత్రుని సైన్యాన్నంతా భస్మం చేసేసింది. తర్వాత విశ్వామిత్రుడు ఏం చేశాడు? గొప్ప శక్తి గల అస్త్రాలను ప్రయోగించి వాళ్ళందరినీ కూడా మళ్ళీ హతమార్చారనమాట. ఇలా జరిగింది, భీకర పోరు జరిగింది ఒక రకంగా చెప్పాలంటే. చూద్దాం మరి భీకర పోరులో ఎవరు విజయం సాధిస్తారో రేపటి సర్గలో చూద్దాము.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే చతుఃపంచాశ సర్గః. ఇదండి 54వ సర్గ. రేపు 55వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.